Hi friends, welcome to my channel. Friends, ఇది ఎర్రగడ్డ తోట. ఎర్రగడ్డ తోట వేసి రైతులు ఎంత నష్టపోయినారో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎర్రగ ఎర్రగడ్డ వేసి, అంటే ఎర్రగడ్డలు అంటే మా మీ భాషలో ఉల్లి, మా భాషలో ఎర్రగడ్డలు అంటాం మేము. ఉల్లి వేసి ఎంత నష్టపోయినారంటే రేట్ లేక తోటల మీద అట్నే వదిలిపెట్టినారు ఎర్రగడ్డలు. చూడండి, అసలు ఎర్రగడ్డ ఫస్ట్ వే ఇత్తనం వేసినప్పటి నుంచి దానికి పెట్టుబడులు ఎంత ఖర్చు అవుతుందంటే నిజంగా ఒక్కొక్కసారి ఎర్రగడ్డలు రెండు వందల కేజీ రెండు వందలు పోయిన రోజులు ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు తోటలో కోస్తే కూలీ కూడా వస్తాదో రాదో నమ్మకం లేక అట్నే వదిలిపెట్టినారు తోట మీదనే. అంటే తోట మీద వదిలిపెట్టేంత ఆ స్టేజికి ఒక రైతు వచ్చినాడంటే ఎంత నష్టము. దీనికోసం గవర్నమెంట్ ప్రత్యేకంగా చర్య తీసుకుని రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాను. ముందుగా ఈ ఈ పంట ఎలా ఉందో, ఎట్లా వదిలిపెట్టినారో చూడండి ఒకసారి.
వద్దంటే వేసినావు నష్టమైపోయి ఎత్తుతాను బిడ్డ పూట నాకు దొరకబడతా.
ఇదే ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వేసినారు చూడండి, ఎట్లా వదిలిపెట్టినారో. ఈ ఎర్రగడ్డలు ఈ విధంగా తోటలో వేసినారంటే ఇవి రూపాయి బిళ్ళలతో సమానం. ఒక్కొక్క రూపాయి బిల్ల, ఒక్కొక్క గడ్డ వచ్చి ఒక రూపాయితో వేసుకునే కూడా అదే ఒకానొక టైంలో ఇంత గడ్డ కేజీ వచ్చి వంద రెండు వందల వరకు కూడా వచ్చినాయి ఎర్రగడ్డలు. ఒక గడ్డ వచ్చి అప్పుడు రూపాయి రెండు రూపాయలు చొప్పున అమ్మేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు పట్టించుకునే దిక్కు లేదు. చూడు, ఇదంతా ఉల్లి తోటనే. ఇవన్నీ రాళ్ళు కాదు, మీరు కొంపతీసి మళ్ళీ రాళ్ళు అనుకున్నారు. అన్నీ ఎర్రగడ్డలే చూడు, ఇవన్నీ ఎర్రగడ్డలే, ఎన్ని ఎర్రగడ్డలే. మొత్తం ఒక రాళ్ళ మాదిరి ఉన్నాయి కదా, ఇవన్నీ రాళ్ళు కదా, ఎర్రగడ్డలే. ఇవి వచ్చి ఇక్కడక్కడ ఏరుకునే వాళ్ళు, ఎందుకంటే వదిలిపెట్టినారు కాబట్టి అన్నీ కావాల్సిన రకరకాల దీంట్లో ఏరుకొని మంచి మంచి ఏరుకుంటున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదా ఎర్రగడ్డ, ఇదా కోసి కోస్తే కనీసం కో కోసినందుకు కూళ్ళు కూడా రావు. ఇప్పుడు వచ్చే ఇప్పుడు దగ్గర దగ్గర ఈ సీజన్లో మూడు వందలు ఒక ఒక వ్యక్తికి మూడు వందల చొప్పున ఉంది కూలి. అలాంటిది ఎంతమంది పడతారు? అలాగే ఈ ఎర్రగడ్డలు మోసేదానికి ఎంత కూళ్ళు, వాళ్ళు మోగోళ్ళకైతే వెయ్యి రూపాయలు ఇవ్వాలి. అలాంటిది కనీసం కోస్తే పెట్టుబడి కూడా రాదు.
ఈ విధంగా వదిలిపెట్టినారంటే ఎంత నష్టం రైతుకు అర్థం చేసుకోండి. యా ఇంకా
ఫోన్ చేయి.
యా యా ఫ్రెండ్స్ చూడండి, ఇంకా రైతు ఏడ్చింది ఒకటి ఏడ్చాల, లబోదిబోని ఏడ్చేనే ఏడ్చేదాన్ని ఏడిస్తే కానీ గవర్నమెంట్ ఆదుకోదు. ఈ విధంగా అంటే ఈ ఒక్క తోటే అని కాదు, ప్రతి తోట ఎర్రగడ్డ వేసుకునే వాళ్ళు ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్, అక్టోబర్, నవంబరు, డిసెంబరు ఈ సీజన్లో ఎర్రగడ్డ రైతు బాగుపడిందే లేదు. ఎక్కడ చూసినా, ఏ పల్లెలో చూసినా, ఏ ఊర్లో చూసినా కూడా ప్రతి చోట ఎర్రగడ్డలు ఈడిపించేసినారు. అంటే వదిలిపెట్టినారు. కో కోసిన కూలు రావు, అండ్ అలాగే పెట్టిన ఖర్చు కూడా రాదని అట్టే వదిలిపెట్టేసినారు. ఎందుకంటే గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర ఉంటే కదా కోసేదానికి. ఈ అడిగి అడిగి అవన్నీ కోసుకుని ఎత్తుకొని పోతే కనీసం కిలో ఐదు రూపాయలు కూడా అడగలే. అట్లాంటప్పుడు ఏం చేస్తారు, అవన్నీ తీసుకొని పోయి పక్కన దిబ్బలో వేయాల్సిందే. అందుకు ఎందుకు అని అట్టే వదిలేసేసారు అనమాట. చూడు ఎట్లా వదిలేసినారు బా, ఇదంతా చూడు, ఇదంతా వదిలేసినారు. అదంతా వీళ్ళంతా ఏరుకుంటున్నారు చూడు మొత్తం. రెండు ఎకరాల భూమి ఇది. రెండు ఎకరాలకు కనీసం ఎకరాకు యాభై వేలు వేసుకున్నా కూడా రెండు ఎకరాలకు లక్ష రూపాయలు పెట్టుబడి ఉంటుంది. లక్ష రూపాయలు పెట్టుబడి అయితే ఒక తోట మీద లక్ష రూపాయలు పెట్టుబడి అయితే ఇంకా మొత్తం లక్ష నష్టమే కదా. లక్ష నష్టము. అందులో ఇది మొక్క వేసినప్పటి నుంచి దీనికి ఎరువులు, సతవ, మందులు, మనుషులు కూళ్ళు, అంత గడ్డి తీసేదానికి ఎంత మనుషులు కూళ్ళు ఎంత ఖర్చు అయింటుంది, ఎంత నష్టమే, భారీ నష్టం, నష్టం కూడా భారీ నష్టం. అదే ఇది సక్రమంగా రేటు పోయి కనీసం యాభై రూపాయలు చొప్పున పోయినా కూడా పెట్టుబడి అనొచ్చు. అలాంటిది అస్సలు లేదు. అందుకే రేట్ లేక వదిలిపెట్టేసినారు. బా, ఎంత భయంకరంగా ఉంటాయంటే చూడు. గడ్డ కూడా సైజు బాగానే ఉన్నాయి. ఏం లాభం సైజు ఉంటే ఏం లాభం, రేట్ లేనప్పుడు ఇంత సైజు ఉన్నాడు ఏం లాభం లే. చూడండి ఏమైనా ఇందా ఫ్రెండ్స్ చూడండి, రైతు మొత్తుకోవాలా, ఏడ్చాల లబోదేమని. ఉల్లి ఈ ఎర్రగడ్డ అనేది చూపిస్తా ఇందా రుచిగా బాగా కమ్మగా రుచిగా ఉండే ఎర్రగడ్డ కోస్తే కన్నీళ్ళు ఎలా వస్తాయో ఇప్పుడు ఎర్రగడ్డ చూస్తా అంటేనే ఏడుపు వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ ఎదురైందంటే ఎంత నష్టం. ఒక రైతు కళ్ళగుద్ది నీళ్లు పెట్టినాడంటే ఎంత కష్టం వచ్చేనే ఏడుస్తారు. అంటే నష్టం వచ్చింది కాబట్టి. ఎందుకు మనం పెట్టిన పెట్టుబడికి ఈ రేటు లేక ధర లేకుంటే పెట్టిన కూలి కూడా రావు కాబట్టి ఇంకా ఏడ్చాల, గోడుగోడుమని ఏడ్చే తప్ప మన రైతుల గురించి ఎవరు పట్టించుకోరు. గవర్నమెంట్ అనేది మనకు సపోర్ట్ చేయదన్నమాట. మనం పడే కష్టంతోనే చేయాలి ఏదైనా. ఏంది
ఎందుకంటే రేట్లు లేవు, ఏం చేస్తారు?
అది రేట్ లేకుంటే ఏం చేస్తారు? ఇంకా ఇంకా పక్కన వాళ్ళంతా ఏరుకోవాల్సిందే.
మళ్ళీ
రేట్ లేనప్పుడు ఏం చేస్తారు? అట్నే ఏరో అట్నే వదిలేచ్చే బాధ, మనిషికి బాధ. నువ్వు ఎంత ఏరినావమ్మా? ఎన్ని ఏరినావు?
బాగా చూడు మంచిది.
ఇవి ఏరినావా?
ఉండే కాడ ఉండే కాడ మంచిగా.
ఫ్రీగా వచ్చినాయని ఎన్ని పడితే అన్ని ఏరుతారా?
ఏంటి
ఇవే ఎర్రగడ్డలు
ఎరగడలు
ఉచితంగా వచ్చినాయని ఎన్ని పడితే అన్ని ఏరుతారా?
ఏడితే ఎతకబాళ్ళు లేరు లేరు.
ఎంతవేలు ఎవరు లేరంటావా? ఈ ఏరినావు బాగుంటాయి గడ్డలు.
బాగుండదు.
అమ్మితే ఎంత వస్తుంది ఇవి?
అమ్మితే మనం అగ్గగా ఉండదా? ఇప్పుడు పోవు, అమ్మడు పోవు.
ఎంత ఉండే అగ్గవ అంటే? తక్కువ రేటు ఉండదు అందుకే.
పది రూ పది రూపాయలు అట్టుంటాయి. మేము మంచి ఎర్రదే
అయ్యో మూటలు మూటలు ఏరినారంతా.
ఎట్లా చేరిందో.
అది ఆడ ఒక మూట ఏరి పెట్టినారు ఎవరో, అదో అది అక్కడే ఏరుతున్నారు. ఈ విధంగా రైతులు అనేది రైతులకు చాలా చాలా అంటే చాలా నష్టము. బట్ అన్నిటికీ ఓడ్చుకొని లాస్ట్కు వ్యవసాయాన్ని ఎంచుకుంటారు చూడు, అదే రైతన్న అంటే. అలాంటి రైతులకు ఎంత ఈరోజు నష్టం వచ్చిందని కుంగిపోరు, రేపు లాభం వచ్చిందని హెచ్చులు చెప్పరు. అందుకే ఎప్పటికీ రైతన్న చల్లగా ఉండాలా, రైతన్నకు హ్యాట్స్ ఆఫ్.